ఈ వీడియోలో మిరప పంటలో ప్రధానంగా ఈ బొబ్బరి ముడత, జెమిని వైరస్, గజ్జి ముడత సమస్య వల్ల చాలా వరకు రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ బొబ్బరి ముడత, జెమిని వైరస్ రావడానికి కారణం ఏంటి, దాన్ని ఏ విధంగా నివారించుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మిరప పంటలో ప్రధానంగా చూసినట్లయితే మనకు ఎలాంటి సమస్యలను నివారించుకోవచ్చు అండి? అంటే మనకు తెగుళ్ళ సమస్య కావచ్చు, లేకపోతే పై ముడత సమస్య, లేకపోతే కింది ముడత సమస్య, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు రైతులు నివారించుకోవడానికి మార్కెట్లో మందులు ఉన్నాయి. మరి ఎప్పుడైతే రైతుకు ఈ బొబ్బరి ముడత సమస్య వస్తుందో దానివల్ల రైతుకు చాలా వరకు పెట్టుబడి పెరుగుతుంది, కానీ ఉన్నటువంటి సమస్య మాత్రం కంట్రోల్ కాదు. మరి జెమిని వైరస్ రావడానికి కారణం ఏంటి, అది ఏ విధంగా నివారించుకోవచ్చు, దానికైనా మార్కెట్లో మందులు ఉన్నాయా అనే దాని గురించి పూర్తిగా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మరి మొదటగా జెమిని వైరస్ రావడానికి కారణం వచ్చేసి మెయిన్గా చూసినట్లయితే ఇది ప్రధానమైన కారణం. ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి మనకు యూట్యూబ్లో బయోమందుల ప్రమోటింగ్ ఎక్కువ జరుగుతూ ఉంది. ఈ బయోమందులు వాడడం వల్ల మెయిన్గా మనకు మొక్కలు చూడండి మెత్తగా రెండు రోజులు పెరిగే మొక్కలు మనం ఒకటే రోజు పెరుగుతుందండి. ఆ విధంగా మొక్క ఒకటేసారి పెరగడం వల్ల కూడా మనకు మెత్తదనంగా ఎప్పుడైతే మనకు మొక్కలు వస్తాయో ఆటోమేటిక్గా మనకు ఈ తెల్లదోమ వల్ల ప్రధాన కారణం మనకు బొబ్బరి ముడత రావడానికి, దాంతోపాటు మనకు ప్రధానమైన కారణం తామర పురుగు. ఇవి రెండు రసం పీల్చే పురుగుల వల్ల మనకు జెమిని వైరస్ బొబ్బరి ముడత వస్తూ ఉంటుంది. ఈ బయోమందులు వాడడం వల్ల మనకు ఎక్కువ రోజులు మొక్క మెత్తదనంగా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా రసాన్ని పీల్చడానికి ఎక్కువ మనకు ఈ తెల్లదోమ ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి దాని ద్వారా మనకు ఈ బొబ్బరి ముడత అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చిన్న చిన్న లార్వాలు కూడా తొందరగా మనకు పొదిగిన తర్వాత అవి కూడా మన రసాన్ని పీల్చడం వల్ల ఆకు మొత్తం డొప్పలాగా వస్తూ ఉంటాయి. కాబట్టి రైతులకు ఇది ఒక ప్రధానమైన కారణం. కాబట్టి రైతులు జాగ్రత్తగా బయోమందుల వాడకాన్ని తగ్గించుకోండి. మరొకటి మనకు నత్రజని అంటే మనం యూరియా వాడకం ఎక్కువ చల్లినా కూడా మనకు మొక్క మాత్రం మెత్తగా రావడం జరుగుతుంది. కాబట్టి దాని ద్వారా కూడా మనకు ఈ బొబ్బరి ముడత సమస్య వస్తూ ఉంటుంది. మెయిన్గానైతే మనకు ప్రధానంగా మీరు ఈ రెండిట్లో ఏదైనా కావచ్చు, మొక్క మాత్రం ఎక్కువ రోజులు మెత్తదనంగా ఉంటే మాత్రం ఆటోమేటిక్గా మనకు రసం పీల్చే పురుగులు ఎప్పటి మన యొక్క చేను చుట్టే ఉంటాయి కాబట్టి త్వరగా మనకు రసాన్ని పీల్చడానికి ఇష్టపడతాయి. కాబట్టి మీకు ఎక్కువగా ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇకపోతే మరి ఈ బొబ్బరి ముడత నివారించుకోవడానికి మార్కెట్లో ఏమైనా మందులు ఉన్నాయా అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ బొబ్బరి ముడత నివారించుకోవడానికి ఏమైనా మందులు ఉన్నాయా లేదా అని తెలుస్తుంది. తెల్లదోమను నివారించే టెక్నికల్స్ మార్కెట్లో చాలా ఉన్నాయి. అందులో మనకు మేజర్గా సింజెంటా కంపెనీలో మనకు ప్రెగాసిస్, దానిలో మనకు డైఫెథన్ టెక్నికల్ ఉంటుంది. అది మీకు చూపిస్తాను. ఈ డైఫెథన్ టెక్నికల్ చూసినట్లయితే చాలా వరకు మనకు కాంబినేషన్లో మనకు రావడం జరుగుతుంది. మరి తెల్లదోమ నివారించుకోవడానికి ఒక మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏమవుతుందంటే రైతులు మరి ఒకే రకమైన టెక్నికల్ మార్చి మార్చి వాడడం వల్ల కూడా మనకు ఈ రసం పీల్చే పురుగులు అనేది దాని యొక్క ఇమ్యూనిటీ పవర్ పెంచుకుంటుంది. కాబట్టి ఒకే రకమైన టెక్నికల్ మనం వాడడం వల్ల కూడా తెల్లదోమలు కానీ ఇతర ఏ దోమైనా కానీ దాన్ని నివారించుకోలేకపోతున్నాం. కాబట్టి రైతులు కూడా జాగ్రత్తగా తెల్లదోమ నివారించే టెక్నికల్ ఇదే డైఫెథన్ కాకుండా ఇంకేమైనా ఉన్నాయా అని తెలుసుకొని మీరు మార్చి మార్చి వేరే వేరే టెక్నికల్ కనుక అందించినట్లయితే ఆటోమేటిక్గా ఉన్నటువంటి ఈ తెల్లదోమను నివారించుకోవచ్చు. మరి మార్కెట్లో ఎలాంటి తెల్లదోమ నివారించే మందులు ఉన్నాయి, ఆ కెమికల్స్ ఏంటి అనేది చూద్దామండి. ఇక మనం చూసినట్లయితే ఒకటి సుమిటోమో కంపెనీలో లానో అంటాం. ఈ లానో అంటే మనకు ఇందులో కనుక చూసినట్లయితే మనకు ఫైర్ ఫ్యాక్స్పెన్ అనేది ఉంటుంది. ఈ ఫైర్ ఫ్యాక్షన్ టెక్నికల్ మనకు మేజర్గా తెల్లదోమ నివారించుకోవడానికి ఉపయోగపడతా ఉంటుంది లానో అనే మందు. దీన్ని కూడా మనకు చూసినట్లయితే ఒక కాంబినేషన్లో ఉంటుంది. అది మనకు పారిజాత కంపెనీలో లియోనిస్, మరొకటి జేఫన్ అల్ట్రా. ఈ జేఫన్ అల్ట్రాలో మరియు ఈ ఉన్నటువంటి లియోనిస్లో కూడా మనకు ఫైర్ ఫ్యాక్షన్ టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది మేజర్గా మనకు తెల్లదోమ మీద పనిచేస్తూ ఉంటుంది. మరొకటి కనుక చూసినట్లయితే మనకు బేసెఫ్ కంపెనీలో సెఫినా అని ఉంటుంది. ఆ సెఫినా టెక్నికల్ కూడా మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. మరొకటి మనం చూసినట్లయితే క్లాస్టో అంటాం. ఈ క్లాస్టో అంటే మనకు టాటా కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఈ క్లాస్టోలో కూడా మనకు ఉన్నటువంటి టెక్నికల్ వచ్చేసి జింగాల అనే పేరుతోటి అందుబాటులో ఉంటుంది. దానిలో టెక్నికల్, దీనిలో టెక్నికల్ సేమ్ టెక్నికల్. ఏదైతే మీకు చూపించినటువంటి ఈ మందులు ఉన్నాయో ఈ మేజర్గా మనకు ప్రెగసిస్ కావచ్చు, అదేవిధంగా లానో కావచ్చు. సో ఈ మూడు ఈ మూడు మందులతో పాటు మరొక మందు కూడా ఉంది, కానీ ప్రజెంట్ మన దగ్గర ఇప్పుడు అది లేదు. ఈ మూడు మందులు కూడా మనకు వీడియోలు చూస్తున్న ఈ మూడు మందులు కూడా మనకు తెల్లదోమను నివారించుకోవడానికి ఉపయోగపడే మందులు. ఈ మందులను మనం మార్చి మార్చి ఒకే రకమైన కెమికల్ కాకుండా వేరు వేరు కెమికల్ కాంబినేషన్ వాడుకుంటే మాత్రం కంపల్సరీ మనకు ప్రధానంగా తెల్లదోమలు రాకుండా అరికట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి దాంతోపాటు చూసినట్లయితే చాలా వరకు రైతులు ఎక్కువగా మనకు ఎక్కువ మొత్తంలో మీకు కనుక గజ్జి ముడత జెమినీ వైరస్ వస్తే మాత్రం ఈ మందుల వాడకం వల్ల ఏమవుతుందంటే మందు యొక్క పనితీరు అనేది మొక్కలపైన ఎంతసేపు ఉంటుందో అప్పటి వరకే మనకు దోమ కంట్రోల్ ఉంటుంది. ఎప్పుడైతే మందు యొక్క పనితనం అనేది ఎప్పుడైతే మనకు మొక్కలపైన లేకుండా పోతుందో ఆటోమేటిక్గా మళ్ళీ మనకు ఉన్నటువంటి రసం పీల్చే పురుగులు ఎక్కువ కావడం వల్ల ఒక మొక్క నుంచి మరొక మొక్కకు ఈ జెమినీ వైరస్ కానీ బొబ్బరి ముడత కానీ ఎక్కువగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇలాంటి సల్ఫర్ మిల్స్ కంపెనీలో ఫైరోసెస్, ఇది మనకు ముడత సల్ఫర్ అంటాం.
సందర్భంలో ఏం చేయాలి?
దీన్ని ఏ విధంగా వాడుకోవాలి అనే దాని గురించి గత రెండు మూడు సంవత్సరాల నుంచి నా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అయితే ఉంటాయి. ఎవరైనా రైతులు చూడకపోతే చూడండి. దీన్ని మనం ఏ విధంగా చల్లుకోవాలంటే మొక్కల పైన మంచు ఎక్కువ ఉన్నప్పుడు ఇది మనకు సల్ఫర్ అంటే మనకు బ్లాక్ సల్ఫర్ కూడా ఉంటుంది. బ్లాక్ సల్ఫర్ కాదండి, ఇది మనకు గంధకం లాగా ఒక పౌడర్ లాగా ఉంటుంది. ఇది మనకు స్మెల్ వస్తుంది, ఇది మనకు తెగులు రాకుండా ఉంటుంది. అదేవిధంగా మనకు సల్ఫర్ అనేసరికి చాలా మంది రైతులు డౌట్ పడుతూ ఉంటారు. ఏంటంటే మనకు ఫ్లవరింగ్ రాలిపోతుందని చెప్పి అడుగుతూ ఉన్నారు. దీనివల్ల ఎలాంటి ఫ్లవరింగ్ అయితే రాలేదండి, ఫ్లవరింగ్ కూడా మంచిగానే ఉంటుంది, ఎలాంటి తెగులు రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీరు తెల్లారుజామున పొద్దున పూట మీరు మొక్కల పైన ఒక తట్సను తీసుకొని ఒక కిలో మందం పడే విధంగా కోసుకొని ఈ మందును మొత్తం అలా పోసుకొని మొక్కల పైన ఎక్కడైతే బొబ్బరి ముడత ఉందో ఆ మొక్కకు చుట్టూ నాలుగు మొక్కలు మొత్తం చల్లుకున్నట్లయితే ఈ మంచు వాతావరణంలో ఏమవుతుందంటే ఈ చల్లుకున్నటువంటి మందు మొత్తం మొక్కలపైన పడి అదేవిధంగా అతకపోతుంది. ఆటోమేటిక్గా ఎప్పుడైతే ఈ మందు మొక్కలపైన పడుతుందో ఈ రసం పీల్చే పురుగులు, తెల్లదోమ కావచ్చు, తామర పురుగు కావచ్చు, వివిధ రకాల రసం పీల్చే పురుగులు రసాన్ని పీల్చడానికి ఇష్టపడవు. ఎందుకంటే మనకు ఈ సల్ఫర్ అనేది స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ వల్ల మనకు రసం పీల్చడానికి ఈ పురుగులు మొత్తం ఇష్టపడవు. కాబట్టి ఆటోమేటిక్గా ఉన్నటువంటి జెమినీ వైరస్ కావచ్చు, బొబ్బరి ముడత కావచ్చు, వేరే మొక్కకు రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ గంధకం చల్లిన తర్వాత మినిమం ఒక నాలుగైదు రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ మీరు దోమ సమస్య మందులు వాడుకోవచ్చు అండి. ఈ వాడడం వల్ల, ఈ మందు ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు దోమ మొత్తం మన కంట్రోల్లోకి వస్తుంది. కాబట్టి ఆటోమేటిక్గా మనకు ఉన్నటువంటి ఈ ప్రధానమైన సమస్య జెమినీ వైరస్ కావచ్చు, బొబ్బరి ముడత కావచ్చు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. వేరే మొక్కకు రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఏ విధంగా వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియో చెప్పాను. కాబట్టి నేను ఈ వీడియో చెప్పిన విధంగా ఈ గంధకాన్ని చల్లుకోండి. దాంతోపాటు తెల్లదోమ సంబంధించిన మందులు మార్కెట్లో చాలా ఉన్నాయి. కాబట్టి ఆ మందులను మనం వేరే వేరే కెమికల్స్ మార్చి మార్చి వాడుకున్నట్లయితే మాత్రం కంపల్సరీ ప్రధానమైన సమస్య ఈ తెల్లదోమను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనకు ఉన్నటువంటి ఏదైతే బొబ్బరి ముడత ఉందో అది అక్కడికే కంట్రోల్ అవుతుంది, వేరే మొక్కకు రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాక్టికల్గా మా ఏరియాకు చాలా వరకు రైతులు గత రెండు మూడు సంవత్సరాల నుంచి వాడుతూ ఉన్నారు. అటు ఇచ్చిపేట కావచ్చు, చిట్యాల కావచ్చు, గర్మలపల్లి ఏరియాలు మొత్తం రైతులు వాడుతూ ఉన్నారు మా ఏరియాకు. వారికైతే పోయిన సంవత్సరం మాత్రం వర్కౌట్ అయిందని చాలా మంది రైతులు కంట్రోల్ అని చెప్పి కంట్రోల్ అయిందని చెప్పి చాలా మంది రైతులు చెప్పడం జరిగింది. కాబట్టి మళ్ళీ కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఎవరైతే రైతులు చల్లుకోవాలనుకుంటే మాత్రం చల్లుకోండి గంధకం అనేది. ఇది మనకు బ్లాక్ సల్ఫర్ కాదండి, గంధకం ముడత సల్ఫర్ అంటాం, పైరోసిస్ అని ఉంటుంది దాని పేరు. సల్ఫర్ మిల్స్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, నేను కాంటాక్ట్ అయితే కార్గో ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పంపించే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.